నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన నాన్న సైకిల్ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ మే 2021లో ప్రజాశక్తి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమ్మా, తాతయ్య సైకిల్ గోడ దగ్గర పెట్టుకోమని చెప్పమ్మా, రోజు నా సైకిల్ తీసుకోవటం కష్టంగా ఉంటుంది. కిషోర్ వాళ్ళ అమ్మకు ఫిర్యాదు చేశాడు. పేపర్ చదువుకుంటున్న నేను వరండాలోకి వెళ్ళేసరికి నా సైకిల్ గోడవారగా పెట్టి వాడి సైకిల్ తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయాడు. మనవరాలు సుప్రజ తన సైకిల్ తీసుకోవటానికి నా సైకిల్ అడ్డేమీ లేదు కదా అని పరిశీలన చేసి అప్పుడు లోపలికి వచ్చాను. కోడలు సరయు టిఫిన్ టీపాయ్ మీద పెట్టి నా కోసం నిలబడి ఉంది. మావయ్య గారు, మీరు వాళ్ళ మాటల్ని పట్టించుకోకండి, వాళ్లే సర్దుబాటు చేసుకుంటారు, టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకోండి అని లోపలికి వెళ్ళింది. కోడలికి నేనంటే చాలా గౌరవం, అభిమానం. నన్ను తండ్రిలా చూసుకుంటుంది. నా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. నా భార్య సుజాత మా అమ్మాయి పురుటి కోసం అమెరికా వెళ్ళింది. ఇంకో 6 నెలల వరకు రాదు. ఆలోచిస్తూనే టిఫిన్ తిని బీపీ ట్యాబ్లెట్ వేసుకున్నాను. మళ్ళీ పేపర్లో పడ్డాను. ఒక గంట గడిచేసరికి మనవరాలు స్కూల్కి, అబ్బాయి రామచంద్రం ఆఫీస్కి వెళ్లారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత సరయు కూడా కాలేజీకి వెళ్ళింది. సరయు మా వీధి చివర ఉన్న జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తుంది. మధ్యాహ్నం ఇంటికొచ్చి నాకు భోజనం పెట్టి తను తినేసి మళ్ళీ కాలేజీకి వెళ్ళి 4 గంటలకు వస్తుంది. వాళ్ళందరూ వెళ్ళటంతో వరండాలోకి వచ్చాను. నా సైకిల్ ఒక్కటే ఉంది. ఒక పాత గుడ్డ తీసుకుని సైకిల్ తొడవసాగాను. పెద్దగా దుమ్ము లేకపోయినా రోజూ తొడవటం మా నాన్న నుంచి వచ్చిన అలవాటు. నిజానికి ఈ సైకిల్ నాది కాదు, మా నాన్నది. దీన్ని చూస్తే మా నాన్న గుర్తుకొస్తాడు. నాన్నతో కలిసి ఈ సైకిల్ మీద తిరిగిన ఊళ్ళు గుర్తుకొస్తాయి. నా మనసు గతంలోకి పరుగులు తీసింది. శివపురం లింగాల వీధిలోని గొన్నయ్య మాస్టర్ స్కూల్లో నేను 5వ తరగతి చదువుతూ ఉండగా లలిత కళల పట్ల నాకు ఇష్టం ఏర్పడింది. నాన్న భాగవతంలో పద్యాలు శ్రావ్యంగా పాడేవాడు. తాతగారు సంగీత విద్వాంసులు. నాకు వయోలిన్ ఆయనే నేర్పారు. నాన్న కొటాలపర్రు స్కూల్లో ప్రాథమిక ఉపాధ్యాయుడిగా పనిచేసేవారు. తాతగారు వృద్ధులవటం వల్ల నాన్నే చుట్టుపక్కల గ్రామాల్లో జరిగే సంగీత సభలకు వెళ్ళి వయోలిన్ వాయించేవారు. ఒకసారి నేను వస్తానని మారం చేయటంతో నన్ను భట్ల మగుటూరు తీసుకువెళ్లారు. ఆ ఊళ్ళో ప్రతి ఏటా త్యాగరాజ ఉత్సవాలు పెద్ద ఎత్తున చేసేవారు. చెన్నై నుంచి కూడా పెద్ద పెద్ద సంగీత విద్వాంసులు వచ్చి కచేరీలు చేసేవారు. నాన్న వయోలిన్ పెట్టే సైకిల్ క్యారేజీ కట్టుకుని నన్ను ముందు కూర్చోబెట్టుకుని సైకిల్ మీద భట్ల మగుటూరు తీసుకొచ్చారు. తాటాకులతో చాలా పెద్ద పందిరి వేశారు. రంగురంగుల లైట్లు పెట్టారు. నాన్న నన్ను ముందు వరుసలో కూర్చోబెట్టి తను వేదిక మీదకు వెళ్లారు.
ఒక అరగంటకు కచేరీ ప్రారంభమైంది. నిర్వాహకులు కచేరీ చేసే ఆవిడకు, నాన్నకు, మృదంగం వాయించే ఆయనకు పూలదండలు వేసి సత్కారం చేశారు. చెన్నై నుంచి వచ్చిన ఆవిడ చాలా బాగా పాడారు. అవి త్యాగరాజ కీర్తనలు అని నాకు అప్పుడు తెలియదు. తర్వాత నాన్న చెప్పాడు. కచేరీ మధ్యలో నాన్నకు, మృదంగం వాయించే ఆయనకు టీలు ఇచ్చారు. పాడే ఆవిడ మాత్రం ఏమీ తీసుకోలేదు. నాకు ఒక గ్లాసుతో పాలు తీసుకొచ్చి ఇచ్చారు. రాత్రి 11 గంటలకు కచేరీ అయిపోయింది. నాన్న నేను సైకిల్ మీద ఇంటికొస్తూ ఉంటే నాకు నిద్ర రాకుండా ఉండటానికి నాన్న పద్యాలు పాడేవాడు. భట్లమొగటూరు నుంచి శివపురం రావటానికి సుమారు గంట పట్టేది. ఆ వెన్నెల్లో నాన్నతో కలిసి సైకిల్ మీద ప్రయాణం చాలా బాగుండేది. ఆలమూరు నుంచి మార్టేరు వరకు ఉన్న దారిలో చెట్లు ఎత్తుగా పెరిగి గొడుగు పట్టినట్లు ఉండేవి. కాడమల్లె పూల వాసనలు, సంపెంగ పూల వాసనలు మత్తుగా ఉండేవి. అమ్మ పండుగలకు అమ్మమ్మ గారి ఊరు ముక్కామలు వెళ్ళేటప్పుడు కూడా నేను అమ్మతో వెళ్ళేవాణ్ణి కాదు, నాన్నతోనే వస్తాననేవాణ్ణి. ముక్కామలు వెళ్ళాలంటే శివపురం నుంచి పెరవలి దాకా బస్సు మీద వెళ్ళి అక్కడి నుండి గుర్రపు బండి మీద వెళ్ళాలి. అమ్మ పండగకు వారం ముందు వెళ్ళేది, నాన్న పండుగ ముందు రోజే వెళ్ళేవారు. నేను నాన్న సైకిల్ మీద అడ్డదారిన వడలి, ఖండవల్లి మీదుగా ముక్కామలు వెళ్ళేవాళ్ళం. ఇది చాలా దగ్గర, కానీ ఈ మార్గంలో బస్సులు వెళ్ళవు. నేను నాన్న కబుర్లు చెప్పుకుంటూ దారిలో వింతలు విశేషాలు చూస్తూ వెళ్ళేవాళ్ళం. ఖండవల్లి దగ్గర రైతులు చెరుకాడుతూ ఉండేవారు. చిన్నపిల్లల్ని పిలిచి మరీ చెరుకు రసం ఇచ్చేవారు. నేను 2 గ్లాసులు తాగేవాణ్ణి. ఆ దారిలో వెళ్ళటానికి అది కూడా ఒక కారణం. నాన్న సైకిల్ కొత్తదిగా ఉండటం వల్ల మా వీధిలో వాళ్ళు అప్పుడప్పుడు సైకిల్ అడిగి పట్టుకెళ్లేవారు. మార్టేరు వెళ్ళి హోమియో మందులు తెచ్చుకోవాలని, జగన్నాథపురం రామేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని ఏవేవో కారణాలు చెప్పేవారు. నాన్న ఎవ్వరిని కాదనేవారు కాదు. కానీ నాకు చాలా కోపంగా ఉండేది, మన సైకిల్ వాళ్ళెవరో తొక్కుకోవటం ఏమిటని. అమ్మకి భయంగా ఉండేది సైకిల్ ఎక్కడ పాడు చేస్తారోనని. కానీ వాళ్ళు సైకిల్ జాగ్రత్తగానే తెచ్చిచ్చేవారు. ఒకసారి మాత్రం చాలా ప్రమాదమే జరిగింది. శివాలయం పూజారి గారు జుత్తిగా వెళ్ళాలని నాన్న సైకిల్ పట్టుకెళ్లారు. మర్నాడు పొద్దున్న పూజారి గారు పాలేరు రంగన్న చేత సైకిల్ పంపించారు. ముందు చక్రం వంగిపోయింది, హ్యాండిల్ బార్ పక్కకు తిరిగింది. దున్నపోతు తరుముకు వస్తూ ఉంటే పూజారి గారు మున్సిపు గారి ఇంటి గోడను గుద్దేసి పడిపోయారండి, ఆయన మోకాలికి దెబ్బ తగిలింది, సైకిల్ నన్ను ఇచ్చిరమ్మన్నారండి అని సైకిల్ని మా ఇంటి గోడకు చేర్చి వెళ్ళిపోయాడు రంగన్న. సైకిల్ని ఆ స్థితిలో చూసి మా ముగ్గురికి చాలా బాధ కలిగింది. అమ్మ నాన్నతో గట్టిగా చెప్పింది, ఇంకా సైకిల్ ఎవ్వరికి ఇవ్వకండి, నిష్ఠూరం వస్తే రానియండి అని. నాన్న బాధగా సైకిల్ నడిపించుకుంటూ తీసుకువెళ్ళి గంగరాజు షాపులో ఇచ్చొచ్చాడు బాగు చేయమని. ఆ రోజంతా నాన్న దిగులుగానే ఉన్నాడు. 2 రోజులు పోయాక గంగరాజు నాన్న సైకిల్ తెచ్చిచ్చాడు. ముందు చక్రం రిమ్ము ఊచలు కొత్త వేశాడు. రిపేరుకు చాలా డబ్బులే అయ్యాయి. అప్పటినుంచి సైకిల్ని ఎవరికీ ఇవ్వలేదు.
రోజు సైకిల్ శుభ్రంగా తుడిచేవాడు నాన్న. ప్రతి ఆదివారం కొబ్బరి నూనె కిరసనాయిలు కలిపి ఒక కొబ్బరి చిప్పలో పోసి చిన్న గుడ్డ ముక్కతో సైకిల్ని పాలిష్ చేసేవాడు. ఆ వాసన గమ్మత్తుగా ఉండేది. అప్పుడు సైకిల్ నిగనిగలాడుతూ మెరిసిపోయేది. చాలామంది సైకిల్ తొక్కుతూ ఉంటే కీచుమని శబ్దం వచ్చేది. కానీ మా నాన్న సైకిల్ మాత్రం ఎప్పుడూ శబ్దం చేయకుండా మెత్తగా వెళ్ళేది. సిద్ధాంతం, వడలి, ఇరగవరం ఎన్ని ఊళ్ళు బదిలీ అయినా నాన్న సైకిల్ మాత్రం వదలలేదు. నేను డిగ్రీ అయ్యాక సర్వీస్ కమిషన్ పరీక్షలు రాసి తహసీల్దార్ ఆఫీసులో గుమస్తాగా చేరి అంచెలంచెలుగా ఎదిగి తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. కానీ నా దురదృష్టం, నా రిటైర్మెంట్కి నాన్న చనిపోయారు. ఇప్పుడు తిరిగి శివపురంలోనే స్థిరపడ్డాను. రోజు నాన్న సైకిల్ మీద బజార్కి, పార్కుకి వెళ్ళేవాణ్ణి. ఈ మధ్యన ఆయాసం వస్తూ ఉంటే డాక్టర్కి చూపించుకున్నాను. సైకిల్ తొక్కొద్దని ఆయన సలహా ఇచ్చారు. అప్పటి నుండి సైకిల్ తొక్కటం మానేశాను. కానీ రోజు సైకిల్ని నడిపించుకుంటూ బజార్కి వెళ్తున్నాను. ఏమిటి మావయ్య గారు ఇంకా సైకిల్ దగ్గరే ఉన్నారు, దాంతో ముచ్చట్లు ఇంకా అవ్వలేదా, రండి భోజనం చేద్దురు గాని అని సరయు పిలవటంతో వాస్తవంలోకి వచ్చాను. లేచి చేతులు కడుక్కుని వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద భోజనం రెడీగా ఉంది. నాకు ఇష్టమైన టమాటా పప్పు, కొబ్బరి పచ్చడి, కొత్తిమీర చారు నన్ను ఊరించాయి. సుష్టిగా తిని నా రూంలోకి వెళ్ళాను. సరయు కూడా భోజనం చేసి నాకు మంచినీళ్ళు టేబుల్ మీద పెట్టి మళ్ళీ కాలేజీకి వెళ్ళింది. నేను వీధి తలుపు గడి వేసుకుని వచ్చి ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నాను. 4 గంటలకు కోడలొచ్చి కాలింగ్ బెల్ కొట్టే వరకు నిద్రపోతూనే ఉన్నాను. లేచి తలుపు తీశాను. 5 గంటలకు టీ తాగి సైకిల్ తీసుకుని నెమ్మదిగా పార్కుకు బయలుదేరాను. దారిలో తెలిసిన వాళ్ళు పలకరించి యోగక్షేమాలు అడిగితే జవాబిచ్చి పార్కుకు వచ్చాను. అప్పటికే నా మిత్రులు సుబ్బారావు, సూర్యనారాయణ వచ్చి బెంచ్ మీద కూర్చుని ఉన్నారు. ఒక గంటసేపు లోకాభిరామాయణం మాట్లాడుకుని ఇంటికి బయలుదేరాం. గాంధీ బొమ్మల సెంటర్ దగ్గర వాళ్ళిద్దరూ నాకు వీడ్కోలిచ్చి వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోయారు. నేను నెమ్మదిగా సైకిల్ని నడిపించుకుంటూ వెళ్తూ ఉంటే మా ఆఫీసులో పనిచేసే కృష్ణమూర్తి కనిపించాడు. గురుగారు, నాదో చిన్న సందేహం, ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను, ఏమీ అనుకోరుగా అన్నాడు. ఏమీ అనుకోను, అడుగు అన్నాను నవ్వుతూ. మీకు సైకిల్ తోడా, సైకిల్కి మీరు తోడా ప్రశ్నించాడు. ఒక్క నిమిషం సైకిల్ కేసి చూశాను. కుడి చేతితో సైకిల్ సీటు నిమిరాను. తిరిగి రెండు చేతులతో హ్యాండిల్ బార్ పట్టుకున్నాను. అతని కేసు తిరిగి రెండూను అని ముందుకు సాగాను. నాన్న చిన్నప్పుడు నా చెయ్యి పట్టుకుని స్కూలుకు తీసుకువెళ్ళేవాడు. ఇప్పుడు ఈ సైకిల్ రూపంలో నన్ను జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్తున్నాడని నేను భావిస్తున్నాను. ఈ సైకిల్ని నేను వస్తువుగా అనుకోవటం లేదు, నాన్నగానే భావిస్తూ నాకు జీవితాంతం తోడుగా ఉంటుందన్న ఆనందంతో బ్రతుకుతున్నాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.